బీద వాళ్ళు సచ్చి సచ్చి పడుతున్నారు ఎక్కడెక్కడే.
ఆ!
మంచిగున్న ఇల్లు గడుపుతున్నావు, రోడ్డు మీద వేస్తున్నావు, వేస్తున్నారా సార్?
హ్మ్. ఆ!
మరి ఎట్లా, అది పాపం కాదా? పాపం కాదా?
మీరు చెప్పాలి పాపమా అది పుణ్యమా? అంటే చెరువు చెరువులో ఇల్లు కట్టిర్రు అని చెప్పేసి తీసేస్తున్నాడంట.
ఏ చెరువులో ఎన్ని ఏళ్ళు చెరువు లేదు, ఇప్పుడు వచ్చింది చెరువు.
అంతేనా?
ఆ ఏళ్ళ కొద్దిగా చెరువు లేదు.
హ్మ్.
అవన్నీ ఇండ్లు ఇందిరమ్మ ఇచ్చిన ఇండ్లే కదా, ఇందిరమ్మ ఇచ్చిన ఇండ్లే అంటున్నారు కదా.
హ్మ్. ఆ! ఆ!
మళ్ళీ ఇందిరమ్మ ఇచ్చిన ఇండ్లే మళ్ళీ కాంగ్రెస్ ఎందుకు ఇరగొడుతుంది?
హ్మ్.
ఇందిరమ్మనే ఇచ్చింది ఇండ్లు, మళ్ళీ ఇందిరమ్మని ఎట్లా రోడ్డు మీద వేస్తుంది?
అవును. అంతేనా?
ఇది సోనియామ్మ చెప్పుకున్నా కదా,
ఇస్తుండు కదా! ఆడ కూలగొట్టినోళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అంటున్నాడు.
నడుస్తాడు.
ఆ!
ఆ పెండ్లం పిల్లలు రోడ్డు మీద పడి అడక తినేటప్పుడే ఇప్పుడు అంతేనే కదా.
ఆ!
మా బీద వాళ్ళ పెండ్లం పిల్లలు, మా పిల్లలు, కొడుకులు, కోడళ్ళు, ఇప్పుడు రోగం ఉన్నోళ్ళు, ఇట్లా ఆపత్తున్నోళ్ళు రోడ్డు మీద ఓలాల పడేస్తుంది.
హ్మ్. అవును.
వాళ్ళంతా వరకుపోయినాక నువ్వు బిల్డింగ్ కట్టిస్తావా?
ఆ!
వాళ్ళు బతుకున్నాక కొంచెం పాలు పోయి.
మీ మహబూబ్‌నగర్ జిల్లానేనా?
ఆ మమ్మీ నేరేడుపేట మాది.
మీ మీ జిల్లా అయినా నేను అట్లా అంటే ఎట్లా? మీ ముఖ్యమంత్రి మీ జిల్లా బిడ్డ?
ఎవరు మా జిల్లా ఎవరు?
మహబూబ్‌నగర్ రేవంత్ రెడ్డి.
ఎవరు అతని?
రేవంత్ రెడ్డి.
ఆ రేవంత్ రెడ్డికే చెప్తున్నా, సార్కే చెప్తున్నా, సారు జర మంచిగా చూసుకో అందరు.
ఆ! అదే. మంచిగా చేస్తలేడా?
ఆ ఏ మంచిగా చేసింది, ఏ మాకు పింఛంగా లేదు.
మీకు పింఛన్ వస్తుందా? ఆ! నాలుగు వేలు.
ఆరు వేలు పదేళ్ళు, ఆ పదేళ్ళు చెప్పిండు.
ఆ! బ తులం బంగారం వచ్చిందా?
తులం రెండు తులాలు ఇచ్చాడు నాకు.
రెండు తులాలు.
ఆ ఒక మా అబ్బాయి పెళ్లి చేస్తే ఏంది ఇచ్చిండు?
ఆ!
ఒక్క రూపాయి లేదు.
ఆ!
ఆ పింఛంగ్ వచ్చిన మొగులు వచ్చిన వాళ్ళకి పింఛంగ్ రాస్తాడు, ఇది వరకు గతి లేదు, రూపాయి లేదు.
హ్మ్. బస్సు ఫ్రీ పోతున్నావు కదా!
ఆ నీ బస్సు స్థలం కూడా కలవరు కలవరు వస్తున్నారు.
ఆ!
ఆ పోతలేము మేము, చార్జ్ పెట్టుకొని పోతాం ఆటోకు.
పోతలేరా? ఆటో పోతుర్రా?
ఆ మరి చికెన్ పట్టుకొని గుద్దుకుంటారు ఆటో లోపల.
ఆ! ఆ!
ఆ ఏం పిరి పెట్టిండు అతను? మరి ఎందుకు పిరి పెట్టినావు?
మంచిగా లేదా? ఆ!
అదే కొంచెం రేటు తగ్గించి పెట్టండి, రేటు తగ్గిస్తే మంచిగా ఉండే కదా సార్.
ఆ! ఆ!
ఆడవాళ్ళు కొట్టుకుంటుంటే అతను ఆడ కూర్చొని చూస్తాడా?
మంచిగా లేదు.
లేదు సార్, కొట్టుకుంటున్నారు సార్ బస్సులో.
కేసీఆర్ ఉన్నప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఆ!
కేసీఆర్ సార్ నోడు మంచిగా ఉండే, అన్నిటికీ మంచిగా ఉంది, గరీబ్ వాళ్ళకి మంచిగా ఉంది, ముసలి వాళ్ళకి మంచిగా ఉంది, పింఛన్ ఇచ్చాడు, అన్నం పెట్టాడు, బియ్యం ఇచ్చి అన్ని మంచిగా చేసాడు.
హ్మ్.
ఏం చేసింది ఇతను వచ్చి?
మీరు మీరు టిఆర్ఎస్ పార్టీ మీరు?
ఏం టీఆర్ఎస్ అంటే
ఆ!
ఏ పాటలు ఏ.
అందుకే మాట్లాడుతురా ఇట్లా?
ఆ పార్టీ ఈ పార్టీ అనేది లేదు సార్. గరీబ్కు గరీబ్కు ఏ రాజా అయినా గరీబ్ని మంచిగా చూసుకోవాలి.
ఆ! అవును.
ఏ రాజా మంచిగా చూసుకున్నాడంటే ఆ రాజాకు మాకు దేవుళ్ళకని, అంతేనా కదా?
అవును. అంతే.
ఇప్పుడు గరీబ్ మందికి ఏ రాజా మనల్ని మంచిగా చూసుకుంటాడో అతను మాకు దేవుడు సంబంధమే.
అవును.
ఈ దేవుడు ఎప్పుడు చూడలేదు మనం, ఎన్నడూ ఒక రూపాయి లేదు.
హ్మ్. ఇప్పుడు ఇప్పుడు మళ్ళా రాష్ట్రంలో అన్ని అసెంబ్లీ క్యాన్సిల్ అయ్యి మళ్ళా ముఖ్యమంత్రి ఎలక్షన్లు వచ్చినాయి అనుకో, ఎవరు గెలుస్తారు?
మా కేసీఆర్ సారే వస్తాడు, అతను వస్తాడు, మళ్ళీ పేద మందిని ఆదుకుంటాడు.
ఆ!
చేన్లలో ఇండ్రీలు దాకా చచ్చిపోతున్నారు, మందులు దాకా చచ్చిపోతున్నారు.
రైతులు.
వాళ్ళ పిల్లల కన్నా ఆయన ఆధారం చేస్తాడు చేస్తాడు.
హ్మ్.
కానీ ఈ ఆధారు కాంగ్రెస్ ఇట్లా ఎట్లా చెయ్యి ఏం లేదు, అది ఏం లేదు.
ఏం లేదా?
బొమ్మ నిలబెట్టుకున్నట్లే ఆ కాంగ్రెస్ ఏం చేయాలి, బొమ్మని తీసుకొని.
ఆ!